తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పోర్ట్స్ హబ్ కి సంబంధించి కీలక నిర్ణయం తీసుకున్నారు. సో దాని గురించి, ఆ వివరాల గురించి ఈ వీడియోలో మాట్లాడుకుందాం. మన ఛానల్లో వచ్చే అప్డేట్స్ మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ని యాక్టివేట్ చేసుకుని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. సో రీసెంట్ గా చూసుకున్నట్టయితే తెలంగాణ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆయన తెలంగాణ స్పోర్ట్స్ hub board of governance కి మెగా కోడలు ఉపాసన కొణిదెలని కో చైర్పర్సన్ గా నిర్మించారు. అంటే దీనికి ఇంకో చైర్పర్సన్ కూడా ఉన్నారు, సంజీవ్ గోయంకా, మీకు తెలిసే ఉంటుంది ఆయన గురించి. ఆయన కూడా దీనికి చైర్పర్సన్ గా ఉన్నారు. సో వీరిద్దరు ఏంటంటే ఆ బోర్డ్ ఆఫ్ గవర్నెన్స్ కి వాళ్ళిద్దరు చైర్పర్సన్స్ అన్నమాట. సో ఈ నిర్ణయం ఆయన ఎందుకు తీసుకున్నారంటే, ఎందుకంటే గతంలో కూడా ఉపాసన ఆవిడ ఎన్నో కార్యక్రమాల్లో అంటే అవేర్నెస్ ప్రోగ్రామ్స్ లో ఆవిడ పార్టిసిపేట్ చేయడం జరిగింది. సో అదంతా ఆయన గమనించి నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తుంది. ఎందుకంటే అప్పటికే ఆవిడ అపోలో హాస్పిటల్స్ సిఎస్ఆర్ విభాగానికి ఆవిడ చైర్పర్సన్ అన్నమాట. సో అయితే ఈ గవర్నమెంట్ నుంచి కూడా ఆవిడకి సరికొత్త ఒక గౌరవనీయమైన సరికొత్త బాధ్యతలు అయితే వచ్చాయి ప్రభుత్వం నుంచి కూడా. అయితే దీన్ని కూడా ఆవిడ చాలా జాగ్రత్తగా ఎంతో బెటర్ గా సో ఆవిడ రెస్పాన్సిబిలిటీ తీసుకుంటారని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆయన అనుకుని సో ఈ పదవిని వెంటనే ఈ కో చైర్పర్సన్ పదవిని ఆవిడకి ఇవ్వడం జరిగింది. ఈ విషయం ఎలా తెలిసిందంటే ఆవిడ ఇన్స్టాగ్రామ్ ద్వారా ఈ విషయాన్ని వెల్లడించారు. సో దాని తర్వాత ఉపాసన భర్త అయినటువంటి mega power star Ram Charan ఆయన కూడా ఎక్స్ అకౌంట్ ద్వారా స్పందించారు. ఎక్స్ అకౌంట్ ద్వారా తన సతీమణికి కంగ్రాచులేషన్స్ చెప్పారు. సో అయితే మావయ్య మెగాస్టార్ కూడా ఆయన కూడా హర్షం వ్యక్తం చేసి ఆయన కూడా స్పందించడం జరిగింది. సో ఈ విషయంపై కూడా మెగా అభిమానులతో పాటు ఎంతో మంది అంటే ఆవిడ గురించి తెలిసిన వాళ్ళు ఎంతో మంది కూడా చాలా మంది హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఎంతో మంది ఆవిడ ఇన్స్టా అకౌంట్ ద్వారా ఎంతో మంది నెటిజన్స్ ఆవిడకి కంగ్రాచులేషన్స్ చెప్తున్నారు. ఎందుకంటే సరికొత్తగా ప్రభుత్వమే ఆవిడని గుర్తించి ఆవిడకి బాధ్యతలు ఇవ్వడం అనేది చాలా గొప్ప విషయం అని ఎంతో మంది అభిప్రాయపడుతున్నారు. అయితే ఆవిడ ప్రెసెంట్ రోల్ ఏదైతే ఉందో ఈ అపోలో హాస్పిటల్ కి సిఎస్ఆర్ విభాగానికి చైర్మన్ ఆవిడ ప్రెసెంట్ రోల్ ఏదైతే ఉందో దాన్ని జాగ్రత్తగా ఆ బాధ్యతల్ని జాగ్రత్తగా నిర్వర్తించడంతో పాటు ప్రభుత్వం కల్పించిన ఈ బాధ్యతల్ని కూడా ఆవిడ నిర్వర్తిస్తారని అందరూ అనుకుంటున్నారు. ఎందుకంటే ఆవిడ ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ విషయంలో సో చాలా బాగా స్పందించే వ్యక్తి ఆవిడ. సో కాబట్టి ఆవిడ ఈ ప్రభుత్వం ఇచ్చిన ఈ బాధ్యతను కూడా ఆవిడ బాగా స్వీకరిస్తారు అని అందరూ కోరుకుంటున్నారు. సో దీనిపై మీ అభిప్రాయం ఏంటో కింద కామెంట్స్ లో చెప్పండి. అలానే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ని యాక్టివేట్ చేసుకుని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.